హాయ్ అండి, welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్లో పచ్చిమిర్చి టమాటో పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈజీగా కుక్కర్లో ఐదే నిమిషాల్లో అయిపోతుందండి. ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోండి. ఈ పప్పులో వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే వేసుకోవండి. మీడియం సైజు మూడు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీనిలోనే మనకి స్పైసీకి తగ్గనట్టుగా పచ్చిమిరపకాయలు అయితే నేనైతే ఒక పది వేసుకున్నానండి. మీకు తగినట్టుగా వేసుకోండి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు అనేది వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేయండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల కుక్కర్లోంచి పప్పు పొంగకుండా మంచిగా అయితే ఉడుకుతుంది. మనం ముందుగా ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఫోర్ టైమ్స్ అయితే వాటర్ అనేది వేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం అన్నీ వేసినాక కావాలంటే ఇంకొంచెం నీళ్ళు అనేవి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేయండి. ఇప్పుడు కుక్కర్ మూత అనేది పెట్టుకొని ఆరేడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించండి. ఇప్పుడు విజిల్స్ అన్నీ వచ్చినాక కాసేపు కుక్కర్ చల్లగా అయినాక మూత తీయండి. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో కదా. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు అనేది వేసుకొని చూసారా, ఇలా మెత్తగా పప్పునైతే ఎనుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దీంట్లో మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపింది ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇదైతే కొంచెం బ్రౌన్గా వేగినాక మూడు ఎండుమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో బాగా ఫ్రై అయినాక ఆల్రెడీ ముందుగా వెనిపి పెట్టిన పప్పునైతే ఇందులో వేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో ఉడకనిస్తే ఆ తాలింపు అనేది పప్పుకు బాగా పట్టి మంచి టేస్టీ చాలా బాగుంటుందండి. చూసారు కదా, తాలింపు అనేది పప్పుకు బాగా పట్టి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయల పప్పు అయితే రెడీ అయిపోయింది. దీనిని వేడివేడి అన్నంలో వేసుకొని ఆవకాయ నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.